నా ఓపీకి నిన్న వచ్చిన కపుల్, వీళ్ళకి ప్రీవియస్గా త్రీ మిస్క్యారేజెస్ అయినాయి. ప్రతిసారి కూడా అబార్షన్ అనేది సెకండ్ మంత్ క్రాస్ అయ్యే లోపల అయిపోతుంది. అంటే ఫస్ట్ మంత్ హార్ట్ బీట్ కనిపిస్తుంది, one and half month scan చేయించుకుంటున్నప్పుడు six weeks స్కాన్లో baby బాగుంటుంది, హార్ట్ బీట్ వస్తుంది. నెక్స్ట్ స్కాన్కి వచ్చేటప్పటికి ప్రెగ్నెన్సీ అయిపోతుంది. సో రిపీటెడ్గా త్రీ టైమ్స్ వీళ్ళకి ఇదే టైంలో మిస్క్యారేజెస్ అవుతున్నాయి. నేను ఈరోజు మీకు ఈ వీడియోలో అసలు మిస్క్యారేజెస్, అబార్షన్స్ ఎందుకు అవుతాయి, వీటికి గల కారణాలు ఏంటి, ఇవి ఏ టైంలో ఎక్కువగా ఉంటాయి, వీక్ బై వీక్ మీ ప్రెగ్నెన్సీలో ఏ టైంలో హైయెస్ట్ ఉంటాయి, ఈ యొక్క మిస్క్యారేజెస్కి స్పర్మ్ యొక్క ఆరోగ్యానికి ఏమైనా రిలేషన్ ఉందా, ఇవి ఈరోజు చర్చిద్దాం. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. Pregnancies నిలబడట్లేదు, పదే పదే అబార్షన్స్ అవుతున్నాయి, మిస్క్యారేజెస్ అవుతున్నాయి, ఏ వీక్లో ఎక్కువగా ఉంటాయి, ఎందుకు కారణాలు ఉంటాయి అనేది చూసుకుంటే చాలా రకరకాల కారణాలు ఉండొచ్చు ప్రెగ్నెన్సీస్ నిలబడకపోవటానికి. చాలాసార్లు మనం కరెక్ట్గా రెస్ట్ తీసుకోలేదేమో, మనం సరిగ్గా కేర్ తీసుకోలేదేమో, సరైన మెడికేషన్స్ వాడలేదేమో, అందుకే పోయిందేమో అని సెల్ఫ్ రిగ్రెట్ ఉంటుంది. అయితే ఎనభై శాతం వరకు ప్రెగ్నెన్సీ లాసెస్, మిస్క్యారేజెస్లో మనకి కారణం గుర్తించవచ్చు. దీంట్లో ముందుగా అర్లీగా మనకి ప్రెగ్నెన్సీస్ అబార్షన్స్ అవుతున్నాయి అన్నప్పుడు మనకి ఈ ఎన్ని వీక్స్లో ప్రెగ్నెన్సీ పోయింది అనేది చూసుకునే ముందు ముందుగా అసలు ప్రెగ్నెన్సీ ఎన్ని వీక్స్ అనేది మీరు ఎలా క్యాలిక్యులేట్ చేసుకుంటారో చూద్దాం. సో న్యాచురల్గా మనకి నార్మల్గా మనకి ప్రెగ్నెన్సీ అనేది తొమ్మిది నెలలు అనేది అందరికీ తెలుసు. అయితే పీరియడ్ మిస్ అయిన డేట్ దగ్గర నుంచి తొమ్మిది నెలల పది రోజుల వరకు చూసుకుంటే నలభై వారాల వరకు మనం ప్రెగ్నెన్సీ క్యాలిక్యులేట్ చేసుకుంటాం. సో మీ పీరియడ్ లాస్ట్ డే నుంచి రెగ్యులర్ పీరియడ్స్ అయితే మళ్ళీ పీరియడ్ మిస్ అయ్యే డేట్కి మీకు వన్ మంత్ కంప్లీట్ అవుతుంది, ఫోర్ వీక్స్ ప్రెగ్నెన్సీ. నెల పదిహేను రోజుల దగ్గరకు వచ్చేటప్పటికి ఆరు వారాల కింద గుర్తిస్తూ ఉంటాం. రెండు నెలల దగ్గరకు వచ్చేటప్పటికి ఎనిమిది వారాల కింద చెప్పుకుంటూ ఉంటాం. త్రీ మంత్స్ కంప్లీట్ అయ్యేటప్పటికి థర్టీన్ వీక్స్ కంప్లీట్ అవుతాయి. అంటే మనకి డేస్లో ఉండే thirty days, thirty one days, twenty eight days, ఈ వీక్స్ టు డేస్ క్యాలిక్యులేషన్లోకి వచ్చేటప్పటికి ప్రతి మూడు నెలలకి ఒక వీక్ యాడ్ అవుతూ ఉంటుంది కాబట్టి పదమూడు వారాలు అంటుంటాం. సో ఈ రకంగా క్యాలిక్యులేట్ చేసుకునే ప్రెగ్నెన్సీలో నార్మల్గా తెలిసేది ఏంటంటే చాలామందికి ఆ ఎంబ్రియోస్ జన్యుపరంగా ఏమైనా లోపాలు ఉన్నాయి, జెనెటిక్గా డిఫెక్ట్స్ ఉన్నాయి ఎంబ్రియోస్ అన్నప్పుడు మీ బాడీ న్యాచురల్ మెథడ్స్లోనే ఆ యొక్క ప్రెగ్నెన్సీని స్టాప్ చేసేస్తూ ఉంటుంది. సో ఆ ప్రెగ్నెన్సీకి కావాల్సిన బ్లడ్ సర్క్యులేషన్ అదంతా రిగ్రెస్ అయిపోతూ ఉంటుంది. సో ఎక్కువగా పీరియడ్ వచ్చే టైంకి లేదా పీరియడ్ ఒక వన్ మంత్ డిలే అయిన తర్వాత అప్పుడు వెంటనే మళ్ళీ పీరియడ్స్ వచ్చేస్తాయి అనమాట. సో మామూలుగా పీరియడ్ డిలే అయింది అనుకుంటారు కానీ చాలా వరకు ఇక్కడ ప్రెగ్నెన్సీ ఆగిపోయింది అనేది ఎక్కువ శాతం మంది న్యాచురల్గా ట్రై చేస్తున్నప్పుడు గుర్తించలేకపోవచ్చు. అదే మనం ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్, ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ చేసుకుంటున్నప్పుడు ఆ ఫోర్ వీక్స్ దగ్గర బ్లడ్ టెస్ట్ చేసుకున్నా, ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుని చూసుకున్నా కొంతమందికి పాజిటివ్ వస్తుంది. చాలాసార్లు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నాము, రెండు లైన్స్ బాగా నీట్గా క్లియర్గా కనపడిని అన్ని హ్యాపీగా ఫీల్ అయ్యే టైంలో ఒక వారానికి పీరియడ్ వచ్చేస్తుంది. ఇదేంటి ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ ఉంది, పీరియడ్ వచ్చేసింది అని అనుకుంటూ ఉంటారు. సో ఇటువంటి అన్నీ కూడా అర్లీ మిస్క్యారేజెస్ అనమాట. ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ ఈ ఫార్టీ వీక్స్ తొమ్మిది నెలల్లో చూసుకుంటే ప్రెగ్నెన్సీ మిస్క్యారేజ్ అయ్యే అవకాశాలు మొదటి మూడు నెలల్లో ఎక్కువగా ఉంటాయి. సో ఈ మూడు నెలల్లో ప్రెగ్నెన్సీ మిస్క్యారేజ్ అయ్యే రీజన్లో ముఖ్యంగా మనం చూసుకునేది జెనెటిక్ కాజెస్. సో ఈ ప్రాబబిలిటీ చూసుకుంటే ఫోర్ వీక్స్ నుంచి సిక్స్ వీక్స్ వరకు వచ్చే ప్రెగ్నెన్సీ చూసుకుంటే ప్రతి టెన్ థౌజండ్ ప్రెగ్నెన్సీస్లో మీకు అట్లీస్ట్ ఒక టూ ఫిఫ్టీ వరకు కూడా ప్రెగ్నెన్సీస్ అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అదే ఆ ఫోర్ టు సిక్స్ వీక్స్ నుంచి సిక్స్ టు ఎయిట్ వీక్స్ దగ్గరకు వచ్చేటప్పటికి అది కొంచెం తగ్గిద్ది, seventy to hundred and twenty వరకు తగ్గుతుంది. ఇదే మనం miscarriages risk fifteen weeks, fourteen weeks, sixteen weeks దగ్గర చూసినప్పుడు పదహారు వారాల దగ్గరకు చూసేటప్పటికి చాలా తక్కువ, ఫార్టీ టు ఫిఫ్టీ ప్రెగ్నెన్సీస్ మాత్రమే పోతాయి మనకి అబార్షన్స్ అవటానికి. So majority of the time అంటే మనం చూసుకున్న miscarriages over a period of ఒక ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చిన దగ్గర నుంచి ఒక పాపో బాబో పుట్టే వరకు మనం చూసుకుంటుంటే fifty percent of the pregnancies మొదటి రెండు నుంచి మూడు నెలల్లో మాత్రమే పోతాయి అన్నమాట. అందులో highest miscarriages six to eight weeks time. So first pregnancy scan దగ్గర నుంచి సెకండ్ ప్రెగ్నెన్సీ స్కాన్ దగ్గర వరకు వచ్చేటప్పటికి పోతాయి. సో ఈ యొక్క దీంట్లో మెయిన్గా కాజెస్ నేను చెప్తుంది జెనెటిక్ ప్రాబ్లమ్స్, జెనెటికల్గా అబ్నార్మల్ ఉన్న ఎంబ్రియోస్. అసలు ఈ జెనెటిక్ అబ్నార్మాలిటీస్ అనే కారణం అసలు ఎందుకు వస్తుంది అనేది చూసుకుంటే, ఎంబ్రియో తయారవ్వాలి అంటే మనకి ఎగ్ ఆరోగ్యంగా ఉండాలి, స్పర్మ్ ఆరోగ్యంగా ఉండాలి. సో ఈ ఎగ్ నుంచి వచ్చే correct set of chromosomes twenty three chromosomes, sperm నుంచి వచ్చే correct set of chromosomes twenty three chromosomes కరెక్ట్గా వస్తే జెనెటికల్గా నార్మల్ ఉన్న ఎంబ్రియోకి జెనెటిక్ కాజెస్ వల్ల అబార్షన్స్ అయ్యే రిస్క్ చాలా చాలా తక్కువగా ఉంటుంది. అదే మదర్ నుంచి వచ్చిన క్రోమోజోమ్స్లో ఒక క్రోమోజోమ్ మిస్ అయినా, ఫాదర్ నుంచి వచ్చే క్రోమోజోమ్స్లో క్రోమోజోమ్ మిస్ అయినా కూడా అబ్నార్మల్ క్రోమోజోమ్స్తో తయారైన బేబీ న్యాచురల్గా కంపాటబుల్ కాదు కాబట్టి బాడీ దాని యొక్క గ్రోత్ని ఆపేసి అబార్షన్ అయ్యే రిస్క్ ఉంటుంది. ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఆడవారి నుంచి వచ్చే ఎగ్స్ యొక్క క్వాలిటీ అనేది మెయిన్గా మనకు ఆధారపడేది ఏజ్ ఫ్యాక్టర్. వయసు పెరిగే కొద్దికి forty forty two years age వచ్చేటప్పటికి ఈ యొక్క ఎంబ్రియోస్ ఎగ్స్ క్వాలిటీ అనేది జెనెటిక్ కాంపోజిషన్లో చేంజెస్ రావటం వలన eighty percent of the eggs abnormality ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అయితే మగవారిలో ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు చెప్పబోయేది మగవారిలో గల కాజెస్ అన్నమాట. సో మగవారిలో మనకి ఏమైతే చూసుకుంటామో స్పర్మ్ కౌంట్ బాగుంటుంది, కదలికలు బాగుంటాయి, ఆకారాలు బాగుంటాయి. నా కౌంట్ బాగుందన్నారు కదా, సెమెన్ టెస్ట్ చేయించుకుని చాలామంది వచ్చి ఈ నా సెమెన్ టెస్ట్ బాగుంది కదా, నాకు మంచి పిల్లలే పుడతారు కదా, ప్రెగ్నెన్సీస్కి ఏం ప్రాబ్లం లేదు కదా అని అడుగుతుంటారు. స్పర్మ్ ఏజ్ అనేది మనం ఎప్పుడూ కూడా మీ యొక్క ఏజ్ వైజ్గా చూసుకుంటే ఫార్టీ టూ ఇయర్స్ క్రాస్ అయిన తర్వాత జనరల్గా ఏజ్ పెరిగే కొద్దికి ప్రెగ్నెన్సీ ఛాన్స్, స్పర్మ్ యొక్క జెనెటిక్ కాంపోనెంట్లో ఆల్టరేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దీంతో పాటు షుగర్ వచ్చి కానీ, బీపీ వచ్చి కానీ, బీపీ మెడికేషన్స్ వాడుకుంటూ ఉండి కానీ, డైట్లో చేంజెస్ కానీ, ఫిజికల్ యాక్టివిటీ, ఇవన్నీ ఏజ్ పెరిగే కొద్దికి కొంచెం స్లో అయ్యే కొద్దికి ఛాన్సెస్ తగ్గే అవకాశాలు ఉంటాయి. చాలామంది ఫిఫ్టీ ఇయర్స్కి కూడా పిల్లలు పుట్టారు అంటే yes, even the oldest ninety years దగ్గర కూడా స్పర్మ్ మంచిగా ఉన్న స్పర్మ్తో పిల్లలు పుట్టిన లిటరేచర్లో ఉంటాయి మనకి ఆధారాలు. కానీ అందరూ అంతవరకు forty five fifty years age వరకు వచ్చి దాంట్లో ఉండే ఒక మంచి స్పర్మ్ కోసం వెతుక్కోవటం కన్నా మంచి స్పర్మ్స్ని అర్లీగా చూస్ చేసుకోవటం మంచి బెటర్ అనమాట. ఇకపోతే చిన్న వయసులో ఉన్నవాళ్ళు, సో మనం ఫార్టీ టూ ఇయర్స్ వరకు వెళ్ళలేదు, థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్లో ఉన్నప్పుడు కూడా మీకు చాలా వరకు సెమెన్ అనాలిసిస్లో, టెస్ట్లో, రిపోర్ట్లో బాగున్నట్టు ఉంటాయి స్పర్మ్ సెల్స్. కానీ వాటిపైన స్పర్మ్లో మనకి మెయిన్గా ఈ జెనెటిక్ అబ్నార్మాలిటీస్ ఎక్కడ కాజ్ అవుతాయి అంటే డిఎన్ఏ డ్యామేజ్ ఎక్కువగా ఉన్నప్పుడు. స్ప ఈ స్పర్మ్ డిఎన్ఏ డ్యామేజ్ ఎందుకు ఎక్కువ అయిపోతుంది అంటే ఇప్పుడు ఒక కొత్త కాన్సెప్ట్ ఒకటి చెప్తున్నారు సైంటిస్ట్, దాన్ని ఎపిజెనెటిక్స్ అంటారు. సో ఈ ఎపిజెనెటిక్స్ అంటే ఎపి పైన మనకున్న డిఎన్ఏలో ఉండే జీన్స్ పైన కంట్రోల్ చేసేవి ఇంకొన్ని రకాల ప్రోటీన్స్ ఉంటాయి. ఈ ఎపిజెనెటిక్స్లో మార్పులు వచ్చినప్పుడు ఈ ఎపిజెనెటిక్స్ మీ స్పర్మ్ సెల్ ఎలా తయారవ్వాలి, ఎలా ఫంక్షన్ అవ్వాలి, ఎన్ని నెంబర్ ఆఫ్ క్రోమోజోమ్స్ ఆ డిఎన్ఏ నుంచి తయారవ్వాలి, ఇదంతా ఇన్ఫర్మేషన్ డిఎన్ఏకి ఇస్తుంది. డిఎన్ఏ అప్పుడు ఆ బ్లూ ప్రింట్ చేసి ఆ స్పర్మ్లో ఉండే ప్రోటీన్స్ని ప్రొడక్షన్ చేస్తూ ఉంటాయి. ఎపిజెనెటిక్స్లో వచ్చే కాజెస్ మనం ఎక్కువగా చూసేది అధికంగా బరువు ఉన్న వాళ్ళల్లో, స్మోకింగ్, ఆల్కహాల్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు, రోజు కనీసం ఎనిమిది గంటలు నిద్ర లేని వాళ్ళల్లో, ఎక్కువగా పని ఒత్తిడి, స్ట్రెస్ ఫ్యాక్టర్స్, వర్క్ కానీ జాబ్ కానీ స్ట్రెస్ ఎక్కువగా ఉంటున్న వాళ్ళలో, వీళ్ళలో ఈ ఎపిజెనెటిక్స్ అనేవి చేంజెస్ చూస్తున్నాం. ఈ మార్పుల్ని మనం చూసుకుంటున్నప్పుడు ఈ చేంజెస్ ద్వారా ఆ డిఎన్ఏ సరిగ్గా పనిచేయకపోవటం వలన స్పర్మ్ డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఇంక్రీజ్ అయ్యి అక్కడి నుంచి వచ్చే స్పర్మ్లో ఈ జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉండటం వలన ఆ జీన్స్తో వచ్చే ఎంబ్రియోస్కి మిస్క్యారేజెస్ అయ్యే రిస్క్ ఎక్కువగా చూస్తున్నాం. ఈ రకంగా మీకు తెలుసా, స్మోకింగ్ జస్ట్ స్మోకింగ్ చేసే వాళ్ళల్లో లేదా ప్యాసివ్గా స్మోకింగ్కి ఎక్స్పోజ్ అయిన వాళ్ళల్లో కూడా అబార్షన్స్, మిస్క్యారేజెస్ అయ్యే risk compared to those who don't smoke thirteen to fifteen percent risk ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియోలో దీని గురించి ఎందుకు ఇంత వివరంగా చెప్తున్నాను అంటే, సింపుల్ చేంజెస్, మీరు స్మోకింగ్ ఆపేస్తే within two to three months ఆ ప్రాసెస్ రివర్స్ అయిపోతుంది. ఎక్కువ వెయిట్ ఉన్నారు, కొంచెం వెయిట్ రిడక్షన్ స్టార్ట్ చేస్తే ఈ ఎపిజెనెటిక్స్ కరెక్ట్ అయిపోతాయి, ఆటోమేటిక్గా ఈ మిస్క్యారేజెస్ రిస్క్ అనేది మనం తగ్గించుకోవటానికి అవకాశం ఉంటుంది. అబార్షన్స్ అవ్వటానికి చాలా చాలా కారణాలు ఉండొచ్చు. ప్రతిసారి అబార్షన్ అయినప్పుడు తల్లి బాధపడాల్సిన అవసరం లేదు. అమ్మాయి ఏమన్నా సరిగ్గా డ్రెస్ తీసుకోలేదు, పనులన్నీ చేసేసింది, బయటికి వెళ్ళింది, బయట తిరిగి వెళ్ళొచ్చారు, షాపింగ్కి వెళ్ళింది, వర్క్ ఎక్కువ చేసుకుంది, వర్క్కి సెలవు పెట్టమంటే సెలవు పెట్టకుండా పని చేసుకుంది, అందుకే మిస్క్యారేజ్. ఎప్పుడు కూడా బ్లేమ్ ఆడవారి మీద కాకుండా స్పర్మ్లో కూడా డిఫెక్ట్స్ ఉన్నప్పుడు, కరెక్టబుల్ కాజెస్లో ఉన్నప్పుడు కరెక్ట్ చేసుకోగలిగిన విధానాల్లో మనకి మగవారిలో కూడా కారణం మనం గుర్తించవచ్చు. సో ఆడవాళ్ళు ట్రాన్స్ఫర్ అయినా కానీ, ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కానీ, రెస్ట్ తీసుకోవటము కానీ, ఎక్కువగా ఒత్తిడికి లోనవ్వకుండా ఉండటం కానీ ఎంత ముఖ్యమో, ప్రెగ్నెన్సీ రావటానికి ముందు కూడా మగవాళ్ళు ఒత్తిడి లేకుండా, స్ట్రెస్ లేకుండా, సరైన బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకుని సరైన నిద్ర ఉండేలాగా చూసుకోవటం కూడా అంతే ఇంపార్టెంట్ మీకు హెల్దీ ప్రెగ్నెన్సీ రావటానికి. Hope I'm able to give you some good information and hope on miscarriages ఎందుకు అవుతాయి, దాంట్లో ఎటువంటి కారణాలు మనం కరెక్ట్ చేసుకోవచ్చు, ముఖ్యంగా మగవారిలో. ఇది కొంతవరకు ఉపయోగకరమైన ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇవ్వగలిగానని ఆశిస్తూ, if you are watching my videos for the first time, please do subscribe to my channel and please share and like these videos, because somebody out there తెలియకపోవచ్చు వాళ్ళకి ఇట్లా మిస్క్యారేజెస్ అవుతుంది అనేది. మీరు ఈ వీడియో ఎక్కువగా షేర్ చేసి అవేర్నెస్ స్ప్రెడ్ చేయటం వలన అవసరమైన వాళ్ళకి రీచ్ అయ్యి కరెక్టబుల్ చేంజెస్తో వాళ్ళకి హెల్దీ ప్రెగ్నెన్సీస్ రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి please do share my videos. Thank you very much for watching. See you again in my next video.